చంద్రబాబు గారి మీద హోప్ పెట్టుకున్నారే?
ఆయన మీద ఆయన పెట్టుకుంటాడు పవన్ కళ్యాణ్.
హ్మ్.
కాబట్టి దాన్ని క్రిటిసైజ్ చేస్తారు సహజంగా.
హ్మ్.
ఇప్పుడు రాహుల్ గాంధీని గురించి పవన్ కళ్యాణ్ అన్న మాట ఏంటి?
హ్మ్.
ఆయనకి పెళ్లి తప్ప అన్నీ అయినాయి అన్నాడు.
అదే. హ్మ్.
మరి అది క్రిటిసిజమే కదా, వ్యక్తిగత జీవితమే కదా.
ట్రీట్స్ అవును. ఖచ్చితంగా. హ్మ్.
ఇదేమైపోయిందంటే ఏ లంజలు లండీలు అని తిట్టనంత వరకు దాన్ని వదిలేయాలి అంతే.
అదే. అవును. హ్మ్. అంతే. హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు వైసీపీకి ఏమన్నా భయం పుట్టిస్తున్నాయా? నిన్న ఆయన మాటలు చూస్తే. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు.
భయము అనేది రాజకీయాల్లో ఏముండదండి.
ఆయన కింగ్ మేకర్ అవుతారు రేపు పొద్దున్న 2024 ఎన్నికలకి అనే టెన్షన్ ఏమైనా మొదలు.
ఇప్పుడు ఇవాళ కొత్తగా ఏముంది అందులో?
హ్మ్.
కింగ్ మేకర్ అంటే బయట ఉంటే అప్పుడు కింగ్ మేకర్ అంటారు.
హ్మ్.
అందులో చేరాక ఇక కింగ్ ఏంటి, మేకర్ ఏంటి అందులో?
హ్మ్. హ్మ్. అంటే ఆయన చక్రం తిప్పుతున్నారేమో, రేపు పొద్దున్న బీజేపీని కూడా తీసుకొచ్చి కలుపుతారేమో.
కనీసం మీరు ఫీల్ అవుతున్నారా పోనీ?
అదే అహా! నేనెందుకు ఫీల్ అవుతాను గానీ
అది మరి ఇంక jagan అంటే ఫీల్ అవుతాడు, మీరే ఫీల్ అవునప్పుడు.
అంటే పార్టీ అధినేతగా ఆయనకు ఒక భయం ఉంటది కదా! మనమంటే ఏమి పార్టీ కాదు.
అదే అనేది ఎందుకు ఉంటుందట, ఎందుకు ఉంటుంది?
హ్మ్.
ఇప్పుడు ఆయన ఏదో అద్భుతమైన శక్తి అయితే తెలుగుదేశం ఎందుకు పొత్తు పెట్టుకుంటాడు?
హ్మ్. హ్మ్. అవును.
తనే అద్భుతమైన శక్తివంతుడయ్యి తనే కింగ్ మేకర్ అయితే భారతీయ జనతా పార్టీతో కలిసి తనే ఓ 30 సీట్లు సాధించి అప్పుడు jagan కూడా 70 వచ్చి చంద్రబాబుకి ఒక 60-70 వస్తే అప్పుడు కింగ్ మేకర్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్కూటంలో చేరేసి కింగ్ ఏంది, మేకర్ ఏంది అక్కడ మేత తప్పించి అందులో ఏం ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
jagan దానికి భయపడేది ఓవరాల్గా వీళ్ళందరూ జట్టు అన్నప్పుడు సహజంగా ఒక భయం ఉంటుంది, గెలుస్తామా లేదా అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
తనకి భయ.